జూనియర్ అనారోగ్యం చేత డ్యూటీకి రాలేక మెడికల్ లీవ్ తీసుకున్నాడు అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి నుండి అతను డ్యూటీకి రెగ్యులర్ గా అటెండ్ అవుతున్నాడు అతని మెడికల్ లీవ్ పీరియడ్ సంబంధించినటువంటి లీవ్ సెటిల్మెంట్ చేసి ట్రెజరీకి పంపించడం కొరకు సూపరిటెంట్ అయినటువంటి సుధాకర్ మరియు కన్సెన్ సెక్షన్ సౌమ్య వీరు అతని దగ్గర నుండి అరవై వేలు డిమాండ్ చేశారు నలభై వేలేమో ఆ బిల్లు క్రెడిట్ అయిన తర్వాత ముందేమో ఇరవై వేలు సుధాకర్కి ఐదు వేలు సౌమ్యకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిండు అయితే వారు అడిగిన డబ్బులు ఇవ్వడము అతనికి ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఆఫీస్కి వచ్చి వారి మీద ఫిర్యాదు చేయడం జరిగింది వారి ఫిర్యాదు మేరకు ఈరోజు ఈ ఎవరైతే ఈ ఆఫీసులోనే పనిచేసే జూనియర్ రెసిడెంట్ వారికి డబ్బులు ఇస్తుండగా మేము రిటర్న్గా పట్టుకోవడం జరిగింది సుధాకర్ దగ్గర నుండి ఇరవై ఐదు వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది ఈ సౌమ్య అనే అమ్మాయి డబ్బులు కూడా అతను సుధాకర్కే ఇవ్వమంటే ఆమె సూచనల మేరకు సుధాకర్ తీసుకున్నాడు అయితే వారి ఇరువురిని కూడా ఇప్పుడు మేము కస్టడీలోకి తీసుకున్నాము రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో వీరిద్దరిని ప్రొడ్యూస్ చేస్తాము ఎంప్లాయీ సార్ ఎంప్లాయీ నేమ్ అంటే గోప్యంగా ఉంచడం మంచిదండి లీగల్గా చేయాల్సిన పని చేయకుండా ఎవరినైనా డబ్బులు అడిగేది ఉంటే మా ఏసీబీ ఆఫీస్కి ఫోన్ చేయాలని చెప్పి కోరుచున్నాము మా నా నా నంబర్ వచ్చేసి నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ వన్ టూ అలాగే టోల్ ఫ్రీ నంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ నా పేరు సాంబయ్య డిఎస్పీ ఏసీబీ వరంగల్ అండి అలాగే ఈ రేడ్ లో నాతో పాటు ఇన్స్పెక్టర్స్ ఎస్ రాజు అండ్ ఎల్ రాజు మరియు ఏసీబీ సిబ్బంది పాల్గొన్నారు